హాయ్ ఫ్రెండ్స్, బూర్గుల రామకృష్ణారావు గారి మంత్రివర్గం గురించి ఒక ప్రశ్న వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు. రెండవది జిఎస్ మేల్కోటి అండి, ఆర్థిక మంత్రి మరియు గణాంక శాఖ. ట్రిక్ వచ్చేసరికి ప్రతి ఒక్కరూ మేల్కొని ఆర్థికంగా ఎదగాలి, లేదా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా మేల్కోవాలి. ఇక్కడ మేల్కోవాలి అంటే మేల్కోటి అండి, జిఎస్ మేల్కోటి. ఇక్కడ ఆర్థికంగా అంటే ఆర్థిక శాఖ మంత్రి అండి. గణాంక శాఖ కూడా ఉంది, ఆర్థిక గణాంకాలుగా గుర్తుంచుకోండి. ఆర్థిక శాఖ మంత్రి, గణాంక శాఖ మంత్రి. మీరు ఒకసారి ఆర్థికంగా మేల్కొన్నట్టు ఊహించుకోండి. మీరు ట్రిక్స్ త్వరగా అర్థం చేసుకోగలిగితే గిట్లా మీరు స్పీడ్ పెట్టుకోండి, టైం లేదు కాబట్టి. మూడవది బిందు దిగంబరావు హోంమంత్రి. ట్రిక్ వచ్చేసరికి ఈ కేసులో హోమ్ మినిస్టర్ గారే నేరుగా రంగంలోకి దిగారు. ఏదైనా పెద్ద కేసు ఊహించుకోండి, అలా కాంప్లికేట్ అయినట్టు. ఇక్కడ హోమ్ మినిస్టర్ అంటే హోమ్ మినిస్టర్ అండి, రంగంలోకి దిగారు అంటే దిబంగరావు. నాలుగవది మర్రి చెన్నారెడ్డి గారు, పౌర సరఫరా వ్యవసాయ శాఖ ప్రణాళిక రచన. ట్రిక్ వచ్చేసరికి ప్రతి పౌరుడు ఒక్కసారి అయినా చేనులో దిగి వ్యవసాయం నేర్చుకోవాలి, వ్యవసాయం చేయడం నేర్చుకోవాలి. ఇక్కడ ప్రతి పౌరుడు అంటే పౌర సరఫరా శాఖ, చేను అంటే చెన్నారెడ్డి అండి, చేను చెన్నారెడ్డి దిగి వ్యవసాయం నేర్చుకోవాలి, వ్యవసాయం చేయడం నేర్చుకోవాలి. వ్యవసాయం అంటే వ్యవసాయ శాఖ. ప్రణాళిక రచన అంటే చెన్నారెడ్డి గెలవడానికి ఎన్నో ప్రణాళికలు రచించాడని గుర్తుంచుకోండి అంతే. ఐదవది కొండా వెంకట రంగారెడ్డి, ఎక్సైజ్ కస్టమ్స్ అటవీ శాఖ. ట్రిక్ వచ్చేసరికి ఇద్దరు కబ్జాదారులు అనుకుంటున్నారండి. ఈ కొండ ప్రాంతం అంతా అటవీ శాఖ వాళ్ళది, కబ్జా చేయడం చాలా కష్టం. ఇక్కడ అటవీ శాఖ వాళ్ళది అంటే అటవీ శాఖ అండి. ఇక్కడ కొండ అంటే కొండ వెంకట రంగారెడ్డి, కబ్జా చేయడం కష్టం అంటే కస్టమ్స్ అండి. ఎక్సైజ్ కస్టమ్స్ రెండు పన్నులకు సంబంధించింది ఒకటే. ఇద్దరు కబ్జాదారులు సంభాషిస్తున్నట్టు ఊహించుకోండి ఒకసారి.
ఆరవది వినాయకరావు అండి, పరిశ్రమలు మరియు వాణిజ్యం శాఖలు. వచ్చేసరికి ప్రతి పరిశ్రమ ప్రారంభించేటప్పుడు వినాయకుని పూజతో మొదలు పెడతారు, నిజమే కదండి? ఒకసారి ఇమాజిన్ చేసుకోండి అంతే. ఇక్కడ పరిశ్రమ అంటే పరిశ్రమల శాఖ అండి, వినాయకుని అంటే వినాయకరావు గారు. నేను చెప్పే ప్రతి ట్రిక్ మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోవాలండి. ఏడవది దేవిసింగ్ చౌహాన్ అండి, గ్రామీణ అభివృద్ధి శాఖ. ట్రిక్ వచ్చేసరికి గ్రామదేవత, గ్రామదేవతగా గుర్తించుకోండి. గ్రామ అంటే గ్రామీణ అభివృద్ధి శాఖ, దేవత అంటే దేవిసింగ్ చౌహాన్, దేవత దేవిసింగ్.
ఎనిమిదవది పూల్చంద్ గాంధీ అండి, విద్య మరియు ఆరోగ్య శాఖ మంత్రి. ట్రిక్ వచ్చేసరికి గాంధీ హాస్పిటల్ మెడికల్ విద్యార్థుల ఫంక్షన్కి, ఏదో ఫంక్షన్ అనుకుందామండి, ఆరోగ్య శాఖ మంత్రి హాజరు అయ్యారు. ఇక్కడ గాంధీ అంటే పూల్చంద్ గాంధీ అండి, విద్యార్థుల అంటే విద్యాశాఖ, ఆరోగ్య శాఖ మంత్రి అంటే ఆరోగ్య శాఖ అండి, హాజరయ్యారు. లేదా ఇంకో ట్రిక్ అండి, పూలే దంపతులు, జ్యోతిబా పూలే దంపతులు ఉన్నారు కదండి, వారు అందరూ విద్యను అభ్యసించాలని, డాక్టర్లు కావాలని ఆశించారు. మహానుభావులు అందరూ చదువుకోవాలనేసి ఆశించారు కదండి. అదే ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, అందరూ బాగా చదువుకొని డాక్టర్లు కావాలనేసి కోరుకున్నట్టు. డాక్టర్లు అంటే ఇక్కడ ఆరోగ్య శాఖ, అందరూ చదువుకోవాలనుకున్నారు కాబట్టి అది విద్యాశాఖ అండి. తొమ్మిదవది అరిగి రామస్వామి అండి, సివిల్ సప్లై డిపార్ట్మెంట్. నేను ఇక్కడ సివిల్ సప్లైలో సివిల్ మాత్రమే తీసుకుంటాను అండి, సివిల్ సర్వీసెస్ టైపు. స్వామి సినిమా ఉంటుంది కానీ స్వామి 2 సినిమా, అందులో హీరో పేరు రామస్వామి అండి. ఐఏఎస్ కాబోయే ఐపీఎస్ అవుతాడు అతను అందులో. 10వది శంకర్ దేవ్ అండి, సాంఘిక సంక్షేమ శాఖ. ట్రిక్ వచ్చేసరికి శంకరుణ్ణి అంటే దేవుణ్ణి, శంకర దేవుణ్ణి పూజిస్తే క్షేమం కలుగునని విశ్వాసం. అందరూ అనుకుంటారు కదండి, దేవుణ్ణి పూజిస్తే అంత మంచి జరుగుతుందని, మా వాళ్ళు మంచిగా ఉండాలి, క్షేమంగా ఉండాలనేసి. ఆ విధంగా ఇక్కడ శంకరుణ్ణి అంటే శంకర్ దేవ్ అండి, క్షేమం అంటే సంక్షేమ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ. ఒకసారి ఊహించుకోండి, దేవుణ్ణి మొక్కినట్టు, అందరూ సంక్షేమంగా ఉన్నట్టు, శంకరుణ్ణి మొక్కినట్టు. శంకరుణ్ణి లేదా దేవుణ్ణి, శంకర్ దేవులో దేవుడు కూడా తీసుకోవచ్చు, దేవుణ్ణి మొక్కితే క్షేమం లభిస్తుందనేసి. 11వది సంగం లక్ష్మీబాయి అండి, ఎడ్యుకేషన్ మినిస్టర్, సహాయ మంత్రి. ట్రిక్ వచ్చేసరికి సంఘంలో చాలామంది మంచివారు ఎడ్యుకేషన్ కోసం డొనేషన్స్ చేస్తున్నారు. ఇక్కడ సంఘం అని ఇంటి పేరుని ఇక్కడ నేను సంఘం అని తీసుకున్నానండి. సంఘం అంటే తెలుసు కదండి, సంఘంలో అంటే సంఘం లక్ష్మీబాయి. ఎడ్యుకేషన్ కోసం అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్, సహాయం చేస్తున్నారు అంటే డొనేషన్స్ టైప్ అనుకోండి, సహాయం అంటే సహాయ మంత్రి. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. 12వది అన్నారావు జ్ఞానముఖి, స్థానిక పరిపాలన గృహ నిర్మాణం శాఖ. నన్ను మా ఇంట్లో సోదరులే కాదు, ఇక్కడ ఇంట్లో అంటే గృహం అండి. నన్ను మా ఇంట్లో సోదరులే కాదు, స్థానికంగా నా ప్రాంతంలో అందరూ అన్నా అని సంబోధిస్తారు. మీరు ఒకసారి ఊహించుకోండి, మీ గృహంలో సోదరులు ఒకసారి నిన్ను అన్నా అని పిలిచినట్టు. అదేవిధంగా ఇంటి బయటికి పోయినప్పుడు అంటే మీ స్థానికంగా ఊర్లో ఇంటి బయటికి వెళ్ళినప్పుడు అన్న నమస్తే అని పిలిచినట్టు, జస్ట్ ఫర్ ఫన్గా ఊహించుకోండి అంతే. ఇక్కడ స్థానికంగా నా ప్రాంతం అంటే స్థానిక పరిపాలన అండి, ఇల్లు అంటే గృహం. 13వది మహాది బహదూర్ అండి.
మూడవది నవాజ్ జంగ్ బహదూర్, పబ్లిక్ works and ప్రజారోగ్యం.
13వది అండి, పబ్లిక్ వర్క్స్ అండ్ ప్రజారోగ్యం శాఖ. ట్రిక్ వచ్చేసరికి పబ్లిక్ కోసం, ప్రజల ఆరోగ్యం కోసం ఎంత దూరమైనా వస్తా. ఇక్కడ దూరము అంటే బహదూర్ అండి. ఎంత దూరమైనా అంటే దూర్, బహదూర్. ఇక్కడ పబ్లిక్ కోసం, ప్రజల ఆరోగ్యం కోసం వచ్చేది అంబులెన్స్ అండి.
జస్ట్ ఇమాజిన్ చేసుకోండి అంతే, ఒక డైలాగ్ మాదిరి ఊహించుకోండి. 15వది విబి రాజు అండి. కార్మిక ప్రణాళిక సమాచార శాఖ సహాయ మంత్రి అండి. సమాచార శాఖ మాత్రం. ట్రిక్ వచ్చేసరికి రాజు యుద్ధంలో సైనిక కొరత వల్ల ప్రణాళిక ఆలోచిస్తారు. అదేంటంటే రాజ్యంలోని కార్మికుల సాయం తీసుకోవాలని. సైనికుల కొరత వల్ల కార్మికుల యొక్క సహాయం తీసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళైతే కొంచెం గట్టిగా ఉంటారు కదండి, స్ట్రెంత్గా. దాంతో ఈ సమాచారం పంపిస్తారు ఇక. ఏమని అనేసి అంటే సహాయం కావాలి రమ్మని చెప్పేసి. జస్ట్ అలా ఇమాజిన్ చేసుకోండి అంతే, గుర్తుంటుంది. మిగతా 14 శాఖలు బాగా వచ్చాయనేసి నేను అనుకుంటున్నానండి. ప్రతిరోజు చేయడానికి ప్రయత్నిస్తానండి. Thank you అండి. మంచి రెస్పాన్స్ వస్తుంది మీ నుండి. Thank you for watching అండి. జై హింద్.